నమస్తే అండి, నేను మీ సంజన. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మళ్ళీ ఇంకొన్ని మంచి మాటలతో మీ ముందుకు వచ్చేసాను. మీరు ఎవరినైనా ప్రేమిస్తున్నారా? మీరు గనక ఎవరినైనా ప్రేమించినట్లయితే అది నిజమైన ప్రేమో కాదో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ప్రేమ అనేక దోషాల్ని కప్పుతుంది. ప్రేమతో ఏదైనా సాధించవచ్చు. ప్రేమ అన్నిటికంటే శక్తివంతమైంది. ప్రేమ క్షమిస్తుంది, ప్రేమ ఓర్చుకుంటుంది, ప్రేమ సహిస్తుంది, ప్రేమ భరిస్తుంది. నిజమైన ప్రేమలోనే ఇవన్నీ ఉంటాయి. మీరనొచ్చు, ఇవన్నీ మాకు ఎలా తెలుస్తాయి అని. మిమ్మల్ని ప్రేమించే వ్యక్తిది నిజమైన ప్రేమ కాదా అని మీరు తెలుసుకోవాలనుకుంటే వీడియోని మాత్రం లాస్ట్ వరకు చూడండి. ప్రేమ అన్నిటికంటే శక్తివంతమైంది. కొన్ని పనులు ప్రేమ ద్వారానే జరుగుతాయి. ప్రేమతో మాట్లాడితే చాలా విషయాలకి పరిష్కారం లభిస్తుంది. గొడవ పడకుండా ఇద్దరు వ్యక్తుల మధ్య సంబంధాన్ని బలపరిచేది ప్రేమ మాత్రమే. మనందరం ప్రేమతో ఉండాలి. ఒకరి పట్ల ఒకరం ప్రేమ కలిగి ఉండాలి. మీరనొచ్చు, మనకు ఎలా తెలుస్తుంది అవతల వ్యక్తి మనల్ని నిజంగా ప్రేమిస్తున్నాడా లేదా అని? దీనికి సమాధానం ఈ రోజుల్లో తెలుసుకోవడం చాలా కష్టం. చాలామంది అంటుంటారు, నిన్ను చాలా ప్రేమిస్తున్నానని. నీతో ఎవరైనా ఈ మాట చెప్పినట్లయితే ఆ వ్యక్తి ఎంత ప్రేమిస్తున్నాడో నువ్వు చెప్పగలవా? ఎవ్వరం చెప్పలేం కదా. నీకోసం ఏదైనా చేస్తానని అంటాడు, మాటలు ఎన్నైనా చెప్తాడు. మనకు నిజం ఎప్పుడు తెలుస్తుంది అంటే, నీకు ఏదైనా కష్టం వచ్చినప్పుడు సపోర్ట్గా నిలబడ్డాడా లేదా అనినప్పుడు నీకు తెలుస్తుంది. నేను చెప్పేది ఏంటంటే, నువ్వు ఎవరి మీద నమ్మకం పెట్టుకోవద్దు. షార్ట్గా చెప్పాలంటే ఎవరిని నమ్మద్దు. చెప్పడానికి ఏముంది, చాలా చెప్తారు, పెద్ద పెద్ద ప్రామిసులు చేస్తారు. నిన్ను అలా చూసుకుంటా, ఇలా చూసుకుంటా, నీకోసం అది చేస్తా, ఇది చేస్తా అంటారు. తీరా ఏదైనా కష్టం వచ్చినప్పుడు, సమస్య వచ్చినప్పుడు కనుమరుగైపోతారు. నేను ఎవరిని నమ్మద్దని చెప్పట్లేదు. వాళ్ళు చెప్పే మాటలు నిజమనుకోవద్దు. ప్రేమించే వాళ్ళు కొంతమంది ఇచ్చేవాళ్ళుగా ఉంటారు, మరికొంతమంది తీసుకునేవాళ్ళుగా ఉంటారు. నిన్ను ఎవరైతే ప్రేమిస్తున్నారో వాళ్ళు పదే పదే నీ నుండి ఏదైనా కోరుతున్నారా? వాళ్ళు నిన్ను నిజంగా ప్రేమించట్లేదని అర్థం చేసుకో. నీ నుండి ఏమీ కోరుకోకుండా నీకు ఏవైనా ఇస్తున్నారా? వాళ్ళు నిన్ను నిజంగా ప్రేమిస్తున్నారని తెలుసుకో. నిజంగా ప్రేమించే వాళ్లకు అడగడంలో కన్నా ఇవ్వడంలోనే ఎక్కువ సంతోషపడతారు.
నిన్ను నిజంగా ప్రేమిస్తున్నారనుకో, మీ ఫ్రెండ్స్కి కానీ నీ పక్కనున్న వాళ్ళకి కానీ నీకు కానీ ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఖచ్చితంగా నీకు తోడు నిలబడతారు. నీ కష్టంలో నీకు సహాయపడతారు. నువ్వేం బాధపడకు, నేను నీకున్నాను అని ధైర్యం చెప్తారు. అలా కాకుండా నీ కష్టం వచ్చినప్పుడు సాకులు చెప్పి తప్పించుకున్నారే అనుకో, వాళ్ళు నిన్ను నిజంగా ప్రేమించట్లేదని నువ్వు గుర్తెరుగు. అందరూ ఒకేలాగుండరు. నువ్వు ఒకరిని బాగా ప్రేమిస్తున్నావు, అవతల వ్యక్తి కూడా నిన్ను బాగా ప్రేమించాలనేం లేదు. ఈ రోజుల్లో ప్రేమలు ఎలా ఉన్నాయంటే, ప్రేమించేది కొసరంత, చూపించేది కొండంత. నీకు ఏదైనా కష్టం వచ్చినప్పుడు ఇలా పెద్ద పెద్ద మాటలు గొప్పలు చెప్పిన వాళ్లే అసలు కనిపించకుండా పోతారు. నీకొచ్చిన కష్టం తీరిపోయినాక వాళ్ళు కనబడతారు. ఓ, అలా జరిగిందా, నాకు తెలియనే లేదు, నేను ఊర్లో లేను, నేను గాని ఉండుంటే ఇలా జరిగుండేది కాదు అని అప్పుడు గొప్పలు చెప్తూ ఉంటారు. అలాంటి వాళ్ళు నిన్ను నిజంగా ప్రేమించట్లేదని తెలుసుకో. చిన్నదే గాని పెద్దదే గాని నీకు కష్టం వచ్చినప్పుడు, నీకు బాధ వచ్చినప్పుడు, నువ్వు సమస్యల్లో ఉన్నప్పుడు ఎవరైతే నీతో తోడుగా నిలబడతారో వాళ్లే నిన్ను నిజంగా ప్రేమించిన వాళ్ళవుతారు. నీ నుండి ఏదైనా ఆశించేవాళ్ళు ఎప్పుడైనా నిన్ను వదిలెళ్ళిపోవచ్చు. నిజమైన ప్రేమికులు నువ్వు ఇవ్వు, ఇవ్వకపో, పెట్టు, పెట్టకపో, ఎప్పుడూ నీతోనే ఉంటారు. వాళ్ళెప్పుడూ నీ క్షేమాన్నే కోరుకుంటారు. అలాగే నీ బాగోగులు ఎప్పుడూ తెలుసుకుంటూనే ఉంటారు. ఒక వ్యక్తిని నువ్వు ప్రేమిస్తున్నప్పుడు, అతనితో కలిసి ఉంటున్నప్పుడు నువ్వు సంతోషంగా ఉన్నావా లేక దుఃఖంలో ఉన్నావా? ఒకవేళ నువ్వు సంతోషంగా లేవు, అతను మాత్రమే సంతోషంగా ఉంటే అది నిజమైన ప్రేమ కాదు. ఇద్దరూ సంతోషంగా ఉంటేనే అది నిజమైన ప్రేమ. నీ మాటల వలన కానీ, నీ ప్రవర్తన వలన కానీ, నీ వ్యవహార శైలి వలన కానీ అతనికి ఎటువంటి ఇబ్బంది కలగట్లేదు, అతను సంతోషంగా ఉన్నాడు అంటే అది నిజమైన ప్రేమ. నువ్వు చెడ్డదారిలో నడుస్తున్నా, నీ వ్యవహార శైలి చెడ్డగా ఉన్నా అతడు నిన్ను ఏమీ అనట్లేదు, నిన్ను గద్దించట్లేదు, నిన్ను అరవట్లేదు అని అంటే అతను మంచివాడు కాదు అని అర్థం. అతను నిన్ను నిజంగా ప్రేమించట్లేదు అని అర్థం. నీ చెడ్డ పనులను, నీ చెడు వ్యసనాలను ప్రశ్నించి నిన్ను ఒక మంచి దారిలో పెట్టాలనుకుంటే వాళ్లకు నీ మీద నిజమైన ప్రేమ ఉన్నట్లు. నువ్వు దిగులుగా ఉన్నా, అనారోగ్యంగా ఉన్నా, ఏ పనిలోనైనా ఒత్తిడికి గురవుతున్నా నిన్ను పట్టించుకోకుండా ఉన్న వ్యక్తికి నీ మీద నిజంగా ప్రేమ లేనట్టే. నిజంగా ప్రేమించుకున్న వాళ్ళైతే వాళ్ళిద్దరి మధ్య దాపరికాలనేవి అస్సలుండవు. చిన్న చిన్న విషయాలు కూడా చెప్పేసుకుంటూ ఉంటారు. అది నిజమైన ప్రేమ. ప్రేమ అంటూ నటించే వాళ్ళైతే మీ దగ్గర చిన్న చిన్న విషయాలు కూడా దాస్తారు. అడిగితే గాని చెప్పరు. ఇంకా అంటారు, అది అంత ఇంపార్టెంట్ అనిపించలేదు అందుకే చెప్పలేదు అంటారు. కొంతమంది చిన్న చిన్న విషయాలకు కూడా అబద్ధం చెప్తుంటారు. వాళ్ళ అబద్ధాలను అలవాటుగా మార్చుకుంటారు. కొన్ని రోజుల తర్వాత వాళ్లకు ఒకరి పట్ల ఒకరికి నమ్మకం ఉండదు. ప్రతి చిన్నదానికి పెద్దదానికి అబద్ధాలు చెప్తూ తప్పించుకునే మార్గాలు వెతకడం ద్వారా ఒక్కొక్కసారి వాళ్ళ జీవితాల్లో పెద్ద పెద్ద సమస్యలు కూడా తలెత్తుతాయి. అలాంటి ప్రేమ నిజమైన ప్రేమ కాదు. నిన్ను నిజంగా ఎవరైతే ప్రేమిస్తారో వాళ్ళు నీ బలహీనతను ఎప్పుడూ ఎత్తిచూపరు, అవమానపరచరు. నిజంగా ప్రేమ లేని వాళ్ళు నీ బలహీనతలను, నీకు జరిగిన చెడు సంఘటనలను పదే పదే వేలెత్తి చూపుతారు. అలాంటి ప్రేమ నిజమైన ప్రేమ కాదు. నిజమైన ప్రేమ కలిగిన వాళ్ళు ఏ విషయాన్ని దాచిపెట్టరు. ప్రతి చిన్న విషయాన్ని షేర్ చేసుకుంటూ ఉంటారు. బాధ కలిగినా సంతోషం కలిగినా ఒకళ్ళనొకళ్ళు చెప్పుకుంటూ ఓదార్చుకుంటూ ఉంటారు. ప్రపంచంలో ఎవరి దగ్గర సమయం ఉండదు. సమయం అనేది మనకు మనమే ఇతరులకు ఇవ్వాలి. నీకోసం టైం ఇవ్వట్లేదు అంటే నిన్ను నిజంగా ప్రేమించట్లేదనే అర్థం. ఒకరి కోసం మరొకరు ఇచ్చే సమయాన్ని బట్టి ప్రేమ నిజమైందా కాదా అని తెలుసుకోవచ్చు. సమయం ఇవ్వటం వల్లనే ఒకళ్ళ గురించి మరొకరికి తెలుస్తుంది. సమయం ఇవ్వడానికి సాకులు చెప్పే వాళ్లను అస్సలు నమ్మకండి. ఫ్రెండ్స్, నేను చెప్పిన మాటలు మీరు బాగా అర్థం చేసుకున్నట్లయితే మీకు ఇట్టే తెలిసిపోతుంది ఎవరు మిమ్మల్ని నిజంగా ప్రేమిస్తున్నారు, ఎవరు మిమ్మల్ని అవసరాల కోసం ప్రేమిస్తున్నారు అని. వీడియోని లాస్ట్ వరకు చూసినందుకు మీకు ధన్యవాదాలు. మళ్ళీ ఇంకొన్ని మంచి మాటలతో నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. అంతవరకు సెలవు.